శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సంబంధించిన ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మీకు ముఖ్యంగా ఎక్కడైతే మీ పరువు పోయిందో అక్కడే తిరిగి విజయం సాధిస్తారు. అది ఎలా జరుగుతుందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోయేటువంటి సందర్భాలు కూడా బలంగా ఉన్నాయి. సింహరాశి వారికి జనవరి 10, మరి ముఖ్యంగా శనివారం. ఈరోజు మీకు సాధారణమైనటువంటి రోజు కాదండి. ఇది తిరిగి నిలబడే రోజు. గతంలో ఎక్కడైతే మీ పేరు మర్యాదలు పూర్తిగా పోయాయో, ఎక్కడైతే మీ మాటకు విలువ తగ్గిపోయిందో, ఎక్కడైతే మీ మీద నవ్వులు పడ్డాయో, ఇప్పుడు అదే చోట రాత్రి 9 గంటల లోపే మీ పేరు తిరిగి నిలబడబోతుంది. ఈ విషయం ముందే తెలుసుకుంటే మీరు ఈరోజు భిన్నంగా చూసేవారు. ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే విషయాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. మరి మీరు ఎలా తిరిగి బౌన్స్ బ్యాక్ అవుతారనేది పూర్తిగా కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా కూడా అర్థమవుతాయి. సింహరాశి వారేంటంటే వారి మనస్తత్వానికి గౌరవంతో ముడిపడి ఉంటుంది. వాళ్ళు పరువు కోసం ఏదైనా చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమ పేరు చెడిపోతే లోపలే కుంగిపోతారు. బయటకు కనిపించకపోయినా లోపల తీవ్రంగా బాధపడేటువంటి పరిస్థితులు, చాలా ముఖ్యమైనటువంటి స్వభావాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఒకసారి పరువు పోతే దాన్ని మర్చిపోవడం సింహరాశి వారికి దాదాపుగా అసాధ్యమనే చెప్పాలి. సింహరాశి వారు అయితే వాళ్ళల్లో ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ పడిపోయారో అక్కడే నిలబడాలనే మొండితనం ఉంటుంది వీళ్ళకి. అదే లక్షణం ఈ రోజున మీకు ఆయుధంగా మారుతుంది. ముఖ్యంగా మరి ప్రస్తుతం సింహరాశి వారు ఒక అవమానాన్ని మౌనంగా భరిస్తున్నారు. నిజం నాకు తెలుసు, కానీ లోపలే దాచుకున్నారు. ఎవరికి వివరణ ఇవ్వలేదు, కాలానికి వదిలేశారు. మరి పరిస్థితులు ఎలా జరిగితే అలా జరుగుతాయని అనుకున్నారు. బయటకు మాత్రం సాధారణంగా ఉన్నట్లు కనిపిస్తారు. పని బాధ్యత చేసుకుంటున్నారు. లోపల ఒకరోజు ఇదే చోట నా విలువ చూపిస్తాను అనే అగ్ని మనసులో అలా మండుతూనే ఉంది. అదే అగ్ని ఇప్పుడు భరించబోతుంది. ముఖ్యంగా ఈ పరువు పోయిన చోట విజయాన్ని ఎలా సాధిస్తారు, ఎలా వస్తుంది అనే ఒక ఒక ఆలోచన మీకు ఇప్పటి వరకు ఉండుంటుంది. మీ పరువు పోయిన స్థలం ఏది అంటే ప్రత్యేకంగా మీరు పనిచేసే కార్యాలయం కానీ, లేదా ఒక ముఖ్యంగా మీరెప్పుడు ఒక సమావేశాన్ని ఏర్పరచుకునే ప్రదేశంలో కానీ, లేదా ఒక కుటుంబం ఉండే మీ కుటుంబం ఉండే సమయంలో కానీ, ఒక వ్యక్తి ఎదుట కానీ, లేదా పబ్లిక్‌గా జరిగిన అవమానం కానీ, ఆ రోజు మీరు మాట్లాడలేకపోయారు. మీ మాటను ఎవరు వినలేదు. తప్పు మీది కాదైనా అది మీ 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 నింద మాత్రం మీ మీదే పడింది. కానీ జనవరి 10 శనివారం రాత్రి 9 లోపు అదే విషయం మళ్ళీ తెరపైకి వస్తుంది. ఈసారి ఇంతకు ముందులా కాదండి. మీ మాటలు పెరిగాయి, మీ ఆలోచన మారింది. ప్రత్యేకంగా మీ యొక్క ప్రతిభ, మీ మీ సత్తా కూడా అందరికీ కనపడింది. నిజాలు నిజాలు కూడా బయటపడతాయి. మరి మీ మాటకు ఆధారాలు కనిపిస్తాయి. తప్పు చేసిన వారికి నోరు మూతపడుతుంది. మళ్ళీ అలాగే ఆశ్చర్యం ఇక్కడేంటంటే మీరు ఏమీ చేయకపోయినా కాలమే మీకు మద్దతుగా నిలుస్తుంది. ఇది మీకు ఊహించనిటువంటి ఒక విజయంగా ఉంటుంది. క్రితంలో ఒక మనీ విషయంలో కావచ్చు, ఏదైనా ముఖ్యమైనటువంటి మాట విషయంలో కావచ్చు, మరి ఒకానొక సమయంలో ఒక గొడవ లాంటిది ఒకటి జరిగినది. ఆ జరిగిన సమయంలో ముఖ్యంగా మీరు పనిచేసే చోట కూడా ఈ తప్పు నేను చేయలేదని ఎంత చెప్పినా ఎవరూ కూడా నమ్మలేదు. కానీ ఎదుటి వ్యక్తి మాటనే నమ్మారు ఆ సమయంలో. కానీ ఈరోజు ఏదైతే వ్యక్తి మీ పరువుని గతంలో తీశాడో, ఆ వ్యక్తి ఒక పొరపాటు వల్ల మరి జరిగినదంతా కూడా పూర్తిగా చెప్పవలసినటువంటి అవసరం రావటమే కాకుండా, నలుగురికి అతని యొక్క వ్యక్తిత్వం కూడా అర్థమైపోతుంది. మరి దానివల్ల ఈ విజయం మీ కృషి వల్లే వస్తుంది. కానీ ట్రిగర్ ఎవరంటే మీ మీద అప్పట్లో నవ్విన వాళ్ళల్లో ఒకరే. అతనే నిజం దాచుకోలేకపోతాడు. లేదా తన తప్పు బయటపడుతుందనే భయంతో మాట మార్చేస్తాడు. ఇదే క్షణంలో మీ పేరు స్వయంగా క్లియర్ అవుతుంది. మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ విధంగా ముఖ్యంగా ఏదైతే ఈ పరిస్థితి ఉందో అందులో ఆ వ్యక్తే మరి క్రితంలో ఈ వ్యక్తిది ఏ తప్పు లేదు. కానీ నేనే అనవసరంగా నా యొక్క పరిస్థితులు ఏ విధంగా మారిపోతాయో అనే భయంతో ఆ యొక్క నిందని అతనిపై మోపాను అంటూ డైరెక్ట్‌గా చెప్తాడు. మరి చెప్పిన సమయం నుంచి ఎంతమందైతే నవ్వారో వారంతా కూడా ముక్కున వేలేసుకొని మీకు క్షమాపణ చెప్పడమే కాకుండా మరి భవిష్యత్తులో ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకుంటామంటూ మీకు కొన్ని కొన్ని ప్రత్యేకమైన మాట మీ పై అధికారులు చెప్పటమే కాకుండా మీ చుట్టూ ఉండేటువంటి పెద్ద వ్యక్తులు కూడా మీకు మద్దతు పలకడము, అంతేకాదు మీ గౌరవాన్ని మరి ముందుకు తీసుకురావడము, అప్పటి నుంచి మీరు చేసిన పనికి పెద్ద మొత్తంలో ఈసారి మంచి కృషి కూడా మీ కృషికి ఫలితం కూడా తప్పకుండా లభించడం అయితే అనుకోకుండా జరుగుతుంది. దానికి కారణం కేవలం జరిగినటువంటి పరిస్థితులు మాత్రమే కాదండి.
గ్రహస్థితి కూడా అందులో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఈ రోజున సూర్యుడు మీ యొక్క రాశి అధిపతి, మళ్ళీ అతను మీకు గౌరవాన్ని అందిస్తారు. శని కర్మల ఫలితాలను ఇచ్చే గ్రహం. చంద్రుడు మరి ప్రజాభిప్రాయం ముందుకు తీసుకొచ్చే వ్యక్తి. ఈ గ్రహస్థితుల వల్ల న్యాయం ఆలస్యమైనా ఖచ్చితంగా జరిగే యోగం. అందుకే ఇక్కడ అవమానం ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే విజయం సాధించే కాలం కూడా వచ్చింది. ఇది ఇది ప్రత్యేకంగా ఏంటంటే కర్మ ఎవరైతే తప్పు చేశారో వారిపై రివర్స్‌గా చూపించే ప్రభావం అని చెప్పవచ్చు. ఏదైతే ఈ పరిస్థితులు జరిగిన దానివల్ల పాత గాయాలు మళ్ళీ మీకు గుర్తుకు వస్తాయి. అదే రోజు అవమానం మళ్ళీ గుర్తుకొచ్చి కాస్త బాధపడతారు. కానీ లాభాలు మాత్రం పెద్ద మొత్తంలో ఉంటాయని చెప్పాలి. మీ పేరు తిరిగి నిలబడడం, మీ మీద నమ్మకం పెరగడం, ఇతని తప్పు కాదు అనేటువంటి ముద్ర పడడం, మీ యొక్క ఆత్మవిశ్వాసం రెట్టింపు కావడం, ఇవన్నీ కూడా విజయం. ఈ యొక్క విజయం మామూలుగా ఉండదు. ఇది మీ గౌరవానికి, మీ ఆత్మ అభిమానానికి వచ్చినటువంటి పెద్ద విజయంగా మీరు భావించాలి. అయితే కొన్ని కొన్ని మిస్టేకుల వల్ల మనకి ఎంత పేరైతే వచ్చిందో అంత పేరు కూడా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు అలాంటి మిస్టేకులు చేయకుండా కొన్ని జాగ్రత్తలు పాటించండి. అదేంటంటే మీరు ఏదైనా కూడా అతిశయంగా మాట్లాడవద్దు. ఇప్పుడు దొరికారు కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. ఎదుటి వారిని అస్సలు అవమానం చేయొద్దు. నేను చెప్పాను కదా అనేటువంటి ధోరణ మీ దగ్గర వద్దు. ముఖ్యంగా కామ్‌గా, సైలెంట్‌గా ఉండండి. మీకు రావాల్సిన మద్దతు, మీకు రావాల్సిన గౌరవం మీకు వస్తుంది. మరి శనివారం ఉదయం సూర్యునికి నీరు అర్పించండి. ఆ రాత్రి ఎవరైనా గౌరవంతో పలకరించి మంచి మాట చెప్పండి. ఇది మీ గౌరవాన్ని ఇంకా మరింత కూడా పెంచేటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. సింహరాశి వారికి జనవరి 10వ తేదీ తిరిగి నిలబడే రోజండి. ఎక్కడ పడిపోయారో అక్కడే మీ యొక్క నిజమైన బలం బయటపడుతుంది. మరి మీకు ముఖ్యంగా ఇది పూర్తిగా కూడా యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలు కాదు. ఇదంతా కూడా కర్మ ఏదైతే ఉందో అది విడిచిపెట్టకుండా వారిపై మీపై ప్రభావాన్ని చూపించి, గతంలో మీరు అవమానాలు పడ్డారు, వాళ్ళు ఆనందపడ్డారు. మరి ఈ సమయంలో మరి ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, తగ్గించారో వాళ్ళంతా కూడా మీకు మద్దతు పలకడం అనేది మామూలు విషయం కాదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మరి మీకు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.